హాయ్ అన్న, welcome to SSR bulls channel. ఈరోజు జరుగుతున్నటువంటి రెంటచింతల గ్రామం, రెంటచింతల మండలం, పల్నాడు జిల్లాలో జరుగుతున్నటువంటి నాలుగు పళ్ళ విభాగానికి వచ్చేసినటువంటి జతన్న. నెల్లూరి రామకోటయ్య గారి జత అన్నది కావ్యానంది బ్రీడింగ్ బుల్స్ సెంటర్, కేసానుపల్లి గ్రామం, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా నుంచి వచ్చేసినటువంటి జతన్న. నాలుగు పళ్ళ విభాగానికి వచ్చేసినటువంటి జత అన్నవి. రెంటచింతల గ్రామం, రెంటచింతల మండలం, పల్నాడు జిల్లాలో జరుగుతున్నటువంటి నాలుగు పళ్ళ విభాగానికి వచ్చేసినటువంటి జతన్న.
పల్నాడు జిల్లా రెంటచింతల మండలం రెంటచింతల గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలండి. ఈరోజు రెండవ రోజు. ఈరోజు నాలుగు విభాగం పోటీలు. ఆ నాలుగు విభాగం పోటీలకు వచ్చినటువంటి జతలండి ఇవి.
ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేయండి అన్న. ఈరోజు రెండో రోజు అన్న నాలుగు పళ్ళ విభాగానికి వచ్చేసినటువంటి జత.
దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి నాలుగు గిత్తలండి.